నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బ్రెజిల్ నుంచి విశాఖకు వచ్చిన డ్రగ్స్ మీద విచారణ జరిపించాలని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఉత్తరాంధ్ర పార్లమెంటు సభ్యులు పార్లమెంటులో ప్రస్తావించిన ఎంక్వైరీ కోసం డిమాండ్ చేయాలని కోరారు. గుజరాత్, మహారాష్ట్రకు మాత్రమే ఇప్పటి వరకు డ్రగ్స్ దిగుమతుల ఆనవాళ్లు ఉన్నాయని, రాజకీయ కోణంలో కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోణంలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. సిట్ నివేదికను బహిర్గతం చేసి బాధ్యులు ఎవరో బయటపెట్టాలని తెలిపారు.
డిమాండ్ చేస్తుంది ఏంటంటే, దయచేసి అధికారం ఉన్న పెద్దల్ని, అలాగే నూతనంగా మన ఉత్తర ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుల్ని, పార్లమెంట్ జరుగుతుంది, దయచేసి దీనిలో ప్రశ్న వేయండి, ఏమైంది? ఇరవై ఐదు కోట్లు అంటే మాటలు కాదు, ఇరవై ఐదు లక్షలు కాదు. ఏమైంది? ఇది దీంట్లో వాస్తవాలు ఎంత? వాస్తవాలు అయితే ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారు అని దాని మీద కావాలి. దాంతోపాటు అది వాస్తవం కాకపోతే మన విశాఖపట్నంకి ఒక మంచి పేరు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కువగా ఇలాంటి డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యే స్థలాలు రెండు, ఒకటి గుజరాత్లో ఉన్న పోర్ట్లు, రెండు మహారాష్ట్రలో ఉన్న పోర్ట్. ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు ఇలాంటి లేదు, కానీ ఇది వచ్చింది. కాబట్టి దయచేసి దీన్ని రాజకీయ ఉద్దేశం, రాజకీయ కోణంలో రాజకీయ దురుద్దేశాలు ఆపాదించకుండా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే స్థానిక నాయకత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి, ఎంక్వైరీ దీని మీద దర్యాప్తు చేసి వెంటనే దీన్ని నివేదిక తెప్పించాలి. నేను అని పార్లమెంట్ సభ్యులైతే పార్లమెంట్లో మీరు లేవనెత్తి దీని దీని తాలూకా వాస్తవాలను తీసుకురండి. మీరు అడగచ్చు, మరి మీరు ప్రభుత్వంలో ఉన్నారు కానప్పుడు ఏం చేశారని. మార్చి ఇరవై రెండు ఎన్నికల సమయం మనందరికీ తెలుసు. రాజకీయ ఆరోపణలు పచ్చి ఆరోపణలు సరిపోయింది తప్ప దాని మీద ఎవరికి ఏం లేదు. కాబట్టి దయచేసి దీన్ని మాత్రం ఆషామాషిగా తీసుకోకంట. ఇదేదో సత్యబాబు గారు పార్టీ చెందిన వ్యక్తి ఎవరి మీద బుర్ర జల్లుతడానికి ప్రయత్నం చేస్తున్నా అనుకుంటా.
అనుకోకుండా మీలో కానీ నిజంగా విశాఖపట్నం గురించి ఆలోచించే వ్యక్తులు, ఉత్తరాంధ్ర ఆలోచించే వ్యక్తులైతే.
Bapatla జిల్లా రేపల్లె పట్టణంలోని ఎస్సీ టూ బాలికల వసతి గృహంలో ఎనిమిదో తరగతి చదువుతున్న బాలికను స్థానిక హాస్టల్లో పనిచేస్తున్న ఆయా ద్వారా గుర్తు తెలియని వ్యక్తి తరలించే ప్రయత్నంలో బాలిక తెలివిగా వ్యవహరించి స్థానికుల సహాయంతో మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల పోలీస్ స్టేషన్ కు క్షేమంగా చేరుకుంది. రేపల్లె పట్టణంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో మంగళగిరి నియోజకవర్గ నిడమర్రు గ్రామానికి చెందిన కాకలమూడి సియోను కుమారి ఎనిమిదో తరగతి చదువుతుంది. హాస్టల్ వార్డెన్ లక్ష్మీ ప్రసన్న ఆయా లక్ష్మికి తెలిసినటువంటి ఓ వ్యక్తి తరచుగా హాస్టల్కి వస్తూ ఉంటాడు. లక్ష్మి సాయంతో ఆడపిల్లల్ని అతని వెంట తీసుకుని వెళ్లడం జరుగుతుంది. ఈ విషయం బాలిక గమనించింది. జరిగిన సంఘటనపై రేపల్లె ఆర్డీఓ హేలా షారూను ఎస్సీ బాలికల వసతి గృహాన్ని పరిశీలించి దర్యాప్తు చేసి బాలికను తల్లిదండ్రుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. జరిగిన సంఘటనను పూర్తిగా ఆర్డీఓ బాలికకు వివరించగా వారిపై కేసు నమోదు చేసి వార్డెన్ను ఆయాను విధుల నుంచి తప్పించాలని సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకి ఆదేశాలు జారీ చేశారు.
ఇద్దరు పిల్లల్ని పంపించేసాను మేడం. ఇట్లానే పంపించేస్తే నేను ఒక ఒకరోజు గమనించాను, అమ్మాయి గేట్ దగ్గర కూర్చొని మాట్లాడుతుంది. ఇలా చేశాడు మేడం, నాకు అందుకని భయం పుట్టి నేను చెప్పేదాన్ని కాదు మేడం. ఇది చెప్పేదాన్ని కాదు. ఒకరోజు ఇలానే మేడం చెప్తాను, నీ మీద ఇలాంటివి చేస్తున్నావు అని చెప్పి మేడం చెప్తానన్నానని చెప్పేసి రెండు రోజులు అన్నం లేకుండా నన్ను స్టోర్ రూమ్లో పడేసాను మేడం. ఆయనే మేడం.
ఎలా అట్ట చేస్తున్నాడు.
థింగ్ is that మనకు అమ్మాయి మళ్ళీ దొరికిందండి. We will take అమ్మాయి దగ్గర నుంచి కూడా మనము స్టేట్మెంట్స్ తీసుకుంటాము. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకొని ఆ detailed enquiry will be taken up and ఎవరైతే ఈ మిస్డీడ్కి రెస్పాన్సిబుల్ ఉన్నారో will take the required action, departmental action as well. If the need be, will put up police case as well.
ఇప్పుడు పాపతో మాట్లాడారు కదా, ఏం చెప్తున్నారు మీతో ఆమె?
పాప జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం డీటెయిల్గా చెప్పడం జరిగింది అండి. In view of this sensitivity of the issue, I'm not disclosing, but the good news is that పాప హేల్ అండ్ హ్యాపీగా ఉంది, no issues. I talk to the parents, పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఆఫీసర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ప్రాపర్గా అసలు ఏం జరిగింది అనేది ఇంకా ఫర్దర్ కంప్లీట్గా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయిన తర్వాత నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ షేర్ చేస్తాను.
ఇప్పుడు అక్కడ దొరికిన చోట కూడా దుగ్గిరాల్లో కూడా అలాంటి కేసు పెట్టలేదు అని చెప్తున్నారు, లేకపోతే వాళ్ళు తీసుకోలేదు అంటున్నారా?
నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను. నేను ఒకసారి పోలీస్తో మాట్లాడిన తర్వాత మనకు కొంచెం డీటెయిల్ రిపోర్ట్స్ వస్తుంది. Because ఇది this is the very first time నేను వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం కాబట్టి. ఇంకోటి ఫర్దర్గా ఏఎస్ఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఫ్రీక్వెంట్ విజిట్స్ చేయండి అని. అండ్ ఈ వార్డెన్స్కి సంబంధించింది కూడా ఎవరు వస్తున్నారు, వీళ్ళ ప్రాపర్ అటెండెన్స్ అండ్ ఎవరెవరు ఉంటున్నారు, అసలు వచ్చిన మనిషి ఎవరు, వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం ఉంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని తీసుకుని I get back.
ఇప్పుడు గతంలో కూడా పాప ఇందాక నా గతంలో కూడా ఇద్దరు ఇద్దరిని పంపించింది, ఇదే పరిస్థితి నడుస్తుంది ముందు నుంచి అని. అంటే ఇంత ముందు కూడా ఈ అది ఉన్న అధికారులు ఒకసారి విజిట్ చేయకపోవడం వల్ల నిర్లక్ష్యానికి కారణం.
విజిట్ చేసి ఉంటారండి. నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియదు ఎందుకు జరిగింది అనేది. అదే అండి, exact let us get into the details. ఒక ఫైనల్గా కంక్లూజివ్ కంక్లూజివ్ డెసిషన్ చెప్పడం is very difficult at this point of time. We have just started. Will take the required measures. If there are anyone held responsible, will take the action against them and will suspend the officials whosoever are there.
అక్కడ పెట్టాను. ఇప్పుడు చాలా మంది హాస్టల్ వార్డెన్స్ లోపల ఉండాలి, ఉండకుండా సపరేట్ రూమ్స్ తీసుకొని సపరేట్ వేరే వేరే చోట నుంచి వచ్చిన పరిస్థితి చాలా ఉంది మీ డివిజన్లోనే ఇప్పుడు చాలా ఉంది. ఇప్పుడు ఇక్కడైతే ఇవి ఉండట్లేదని వాళ్ళే చెప్పారు, హౌస్లో హాస్టల్లోనే ఉండాలి కాబట్టి నైట్ టైం కూడా. దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు మేడం? చాలా హాస్టల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఏఎస్ఓ గారికి మాట్లాడడం జరిగిందండి. ఈ టైప్ ఆఫ్ అటెండెన్స్ వార్డెన్స్ ఎవరైతే ఉంటున్నారో వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళ అటెండెన్స్ అన్ని చూసి, సో వాళ్ళు ప్రాపర్గా రాలేదు అన్నప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ required actions as per the rules.
Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం చెరుకుపల్లి నూతన తహసీల్దార్గా పదవి బాధ్యతలు అందుకున్న చక్రవరం పద్మావతి రేపల్లె నుంచి బదిలీపై నూతనంగా చెరుకుపల్లి మండలం తహసీల్దార్కు పదవి బాధ్యతలు అందుకున్న చక్రవరం పద్మావతి వీరు కొంతకాలం రేపల్లె పట్టణంలో పనిచేసి పట్టణ వాసులకి అశేష సహాయ సహకారాలు అందించారని తెలిపారు. చెరుకుపల్లి మండలం గ్రామ ప్రజలకు కూడా అదేవిధంగా రెవెన్యూ విభాగంలో నా వంతు నీతి నిజాయితీగా సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. అలాగే గ్రామ ప్రజలు కూడా నాకు సహకరించాలని ఒక ప్రకటనలో ఆమె తెలిపారు.
సాధ్యమైనంత వరకు రెవెన్యూకి సంబంధించి మా పరిధిలో వాళ్ళకి న్యాయం చేస్తాం, రైతులకి న్యాయం చేస్తాం. అలాగే గవర్నమెంట్ ప్రాజెక్టులు కానీ సంక్షేమ పథకాలు కానీ ముందుకు వెళ్ళడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాం. రైతులకు శాయశక్తులా న్యాయం చేస్తాం. రెవెన్యూ సమస్యలకు సంబంధించి పరిష్కరిస్తాం శాయశక్తులా. గతంలో రేపు ఆర్డీఓ ఆఫీస్లో డిఏఓ పనిచేస్తున్న ఎలక్షన్ ఎలక్షన్.
కొల్లూరు మండలం జువలపాలెం గ్రామంలో కేవీకే చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకి సైకిల్ పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు హాజరై విద్యార్థులకి సైకిల్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములపల్లి రవికిరణ్ ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలకి అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. ఎవరికి ఆపద ఉన్నా మేమున్నామంటూ ఆదుకుంటూ సేవలందిస్తున్నారని తెలిపారు. సుమారు పదిహేను లక్షల రూపాయలతో రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులకి ఉచితంగా సైకిల్ అందించడం అభినందనీయమని తెలిపారు. శ్రీమంతులు సినిమాలు మహేష్ బాబు లాగా ఈ గ్రామానికే కాకుండా భట్టిప్రోలు మండలంలో అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి రవికిరణ్ మరింత ఉన్నత స్థానంలో రావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు గొట్టిపాటి పూర్ణకుమారి, మైనేని మురళీకృష్ణ, డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విఆర్కే ట్రస్ట్ స్థాపన చేసి ఒక మంచి కార్యక్రమం చిన్నారులకి, విద్యార్థిని విద్యార్థులకి సంబంధించినటువంటి కార్యక్రమం, ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించినటువంటి పెద్దలు వేములపల్లి రవికిరణ్ గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా ఇచ్చేసిన అమృతగిరి మాజీ ఎంపీ గొట్టిపాటి పూర్ణకుమారి గారు, ఇచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా అధికారులకి, డిఎస్పీ గారు, ఇతర అధికారులు, సోదర సోదరులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నారి విద్యార్థులు విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు అందజేస్తున్నాను. రవికిరణ్ గారి దాతృత్వం గురించి, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజాసేవలోకి అడుగుడిన ప్రస్థానం అన్నీ కూడా మాస్టర్ గారు వచ్చిందని చెప్పారు. గత తొమ్మిది సంవత్సరాలుగా ఆయన ఏ విధంగా ఈ ప్రాంతానికి సేవ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ప్రజలతో మమేకమై జీవనం సాగిస్తూ ఉన్నారో కూడా అన్నీ కూడా చక్కగా చెప్పారు. వారు చెప్పింది ఒక ఎత్తు, మేము ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన వ్యక్తిగా నాకు రవి రవికిరణ్ గారు తెలిసినటువంటి విధానం కూడా ఇదే అభిప్రాయాన్ని చెప్పడానికి నేను సంతోషిస్తాను. తొమ్మిది పది సంవత్సరాల నుంచి నాకు రవికిరణ్ గారు పరిచయం. అప్పుడు చూస్తున్నాను పార్టీ పరంగా కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా, కొన్ని సందర్భాల్లో ఇండైరెక్ట్ గా అన్ని రకాలుగా సేవలు ఉంటూ ఈ ప్రాంతంలో ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఆయన సేవలు అందిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను చూశాను. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి లంక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ, భట్టిప్రోలు మండలంలోని అనేక గ్రామాలు మరి ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు నాకు తెలుసు. సినిమాల్లో చూస్తాం, శ్రీమంతుడి సినిమా గురించి అందరూ తెలుసు, అది సినిమా, అది వాస్తవం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.